నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజైతే ఇక్కడ రెసిపీ గోంగూరతో gongura pachadi. రోట్లో నూరకపోయినా చక్కగా రోట్లో నూరినట్లుగా వస్తుంది. మిక్సీలో ఇలా వేసుకుంటే తక్కువ టైంలో అయిపోతుందండి, కూర చేసుకునే టైం కన్నా కూడా. మరి ఈ pachadi ఉంటే చాలు, కూరతో కూడా పని లేకుండా రైస్ తినేయచ్చు, అంత సూపర్గా ఉంటుంది. మరి పచ్చిమిరపకాయలతో చేసినా కూడా నిలవ ఉండటానికి ఎలా చేసామనేది ఫుల్ రెసిపీ చూస్తే తెలిసిపోతుందండి. మరి ఇంగ్రీడియంట్స్ ఏం వేసానో కూడా వీడియో చేస్తూ చెప్తాను.
ఈరోజైతే ఇక్కడ gongura pachadi కోసం అండి నేనైతే పచ్చిమిరపకాయలు కారం రెండూ తీసుకుంటున్నాను. నేను ఇక్కడ పచ్చిమిరపకాయలు వచ్చేసి పెద్ద కట్టలు 2 కట్టలకి 8-9 వరకు మంటున్న కాయలు వేసుకున్నాను. ఇక్కడైతే నేను మొత్తం కడిగి పెట్టుకున్నాను gongura అంతా కూడా. ఇందులోకి 1 కప్ వరకు వాటర్ వేసుకుంటున్నాను. మూత పెట్టేసేసి మీడియం ఫ్లేమ్లో స్టవ్ మీద పెట్టేస్తున్నాను 5 నిమిషాల పాటు. 5 నిమిషాల పాటు మూత పెట్టేసి ఉంచుతున్నానండి. చక్కగా ఉడికిపోతుంది ఈ లోపల. 2 నుంచి 3 నిమిషాల తర్వాత మూత తీస్తున్నానండి. ఒకసారి చూడండి, ఇక్కడ చక్కగా కొంచెం వాటర్తో అయినా ఉడికిపోతుంది. వాటర్ అంతా ఇంకిపోవాలి. ఇందులోనే ఇప్పుడు 1 స్పూన్ వరకు ధనియాలు వేసేసుకుంటున్నాను. మూత పెట్టేస్తున్నాను. 5 నిమిషాల తర్వాత మూత తీసేస్తున్నానండి. చూడండి, నీరంతా కూడా ఇంకిపోయింది. ఇంకా నేను స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. కొద్దిగా ఆరనిస్తున్నాను ఈ gongura అయితే. మూత తీసి ఆరబెట్టేసుకుంటున్నాను. ఇక్కడైతే ముందుగా వెల్లుల్లి రెమ్మలు మిక్సీ జార్లోకి వేసుకుంటున్నాను. అలాగే ఈ గోంగూరలో ఉన్న పచ్చిమిరపకాయలన్నింటినీ కూడా మిక్సీ జార్లోకి తీసుకుంటున్నాను. మీరు రోట్లో నూరుకున్న ఇలా పచ్చిమిరపకాయలు ముందుగా వేసుకొని నూరిన తర్వాతే గోంగూరని ఇందులోకి వేసుకోవాలి. ఇప్పుడే ఇందులోకి సాల్ట్ కూడా వేసేసుకుంటున్నాను. అలాగే 1 స్పూన్ వరకు జీలకర్ర, ఒక హాఫ్ స్పూన్ వరకు మెంతులు కూడా మూత పెట్టి గ్రైండ్ చేస్తున్నాను. చూడండి, పచ్చిమిరపకాయలన్నీ చక్కగా గ్రైండ్ అయిపోయింది. ఇప్పుడు ఇందులోని 1 స్పూన్ వరకు కారం కూడా వేస్తున్నాను. అలాగే గోంగూరను వేసేసుకుంటున్నాను.
gongura మీరు కొద్దిగా పప్పు గుత్తితో మెదుపుకున్నా పర్వాలేదండి, లేదంటే మిక్సీ జార్లో వేసుకొని 2 సార్లుగా మనం గ్రైండ్ చేసేదానికి ఆపోజిట్ డైరెక్షన్లో తిప్పితే చారిపోతుంది. చూసారు కదా, ఇప్పుడు సాల్ట్ సరిపోదు కాబట్టి ఇంకొంచెం సాల్ట్ కూడా వేస్తున్నాను ఇక్కడ. చూడండి, మీకు రోట్లో నూరినట్లుగానే వస్తుంది పచ్చడి అంతా. చూసారు కదా, ఇంకా తాలింపు పెట్టుకుంటున్నాను ఇప్పుడు. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకున్నాను. ఇందులో ఒక ఆయిల్ తీసుకుంటున్నానండి. నేనైతే ఈ గోంగూర తాలింపులోకి పావు కప్పు వరకు ఆయిల్ తీసుకుంటున్నాను. ఇక్కడ ఆయిల్ హీట్ అయిన వెంటనే తాలింపు గింజలు మొత్తం వేస్తున్నాను. ఇక్కడ తాలింపు అంతా వేగిన తర్వాత కొంచెం ఇంగువ కూడా వేసేసుకుంటున్నాను. అలాగే కరివేపాకు రెమ్మలు, దీంతో పాటుగా కొద్దిగా నలగొట్టి పెట్టుకున్న వెల్లుల్లి రెమ్మలు ఒక 10 వరకు వేసుకుంటున్నాను. ఈ తాలింపులోనే ఒక పావు స్పూన్ వరకు పసుపు కూడా వేసేసాను. ఇంకా నేను ఇక్కడ స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నానండి. స్టవ్ ఆఫ్ చేసేసాను. గ్రైండ్ చేసి పెట్టుకున్న గోంగూర అంతా కూడా ఇందులోకి వేసేస్తున్నాను. నేను ఇక్కడ గోంగూర పచ్చిమిరపకాయలు ఉడికించుకున్నాను కదా, ఆయిల్లో కూడా చక్కగా వేయించుకొని చేసుకోవచ్చు. ఇలా చేసినా నిలవ ఉంటుంది, ఆయిల్లో వేసి చేసినా కూడా నిలవ ఉంటుంది. ఇంకా నేను సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను. చూసారు కదా, గోంగూర పచ్చిమిరపకాయలతో పచ్చడి రెడీ అయిపోయింది. వైట్ రైస్లోకి బాగుంటుంది, అంతేకాదు ముద్దపప్పు కాంబినేషన్తో కూడా రైస్లోకి సూపర్గా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ని like చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encouragement. Thank you for watching. Thank you.